Nandamuri Balakrishna హీరోగా బోయపాటి శ్రీను డైరెక్షన్లో ఇప్పటి వరకు వచ్చిన సింహ, లెజెండ్, అఖండ సినిమాలు భారీ విజయాన్ని సొంతం చేసుకున్నాయి. వీరి కాంబోలో డబుల్ హ్యాట్రిక్ కొట్టడం కోసం రాబోతున్న సినిమా అఖండ టూ. ఇప్పటికే షూటింగ్ సగానికి పైగా పూర్తి చేసుకున్న ఈ సినిమాను ఇదే ఏడాది దసరాకు విడుదల చేయాలని భావిస్తున్నారు. దసరాకు విడుదల సాధ్యం కాకుంటే వచ్చే ఏడాది సంక్రాంతికి తీసుకువచ్చే అవకాశాలు ఉన్నాయి. త్వరలోనే విడుదల తేదీ క్లారిటీ వచ్చే అవకాశాలైతే ఉన్నాయి. అఖండ టూ సినిమాపై ఉన్న అంచనాలను రెట్టింపు చేసే విధంగా ప్రజెంట్ ఒక వార్త ఇండస్ట్రీ వర్గాల్లో చక్కర్లు కొడుతోంది. అఖండ టూ సినిమాలో లేడీ సూపర్ స్టార్ విజయశాంతి కీలకమైన పాత్రలో కనిపించబోతుందని, ఆమె చేసే పాత్ర సినిమా కథకు ఆయువు పట్టు వంటిది అంటూ పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ఈ మధ్యకాలంలో లేడీ సూపర్ స్టార్ విజయశాంతి వరుస సినిమాలకు కమిట్ అవుతున్నారు. ఇటీవలే నందమూరి కళ్యాణ్ రామ్తో సన్ ఆఫ్ వైజయంతి సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. ఆ సినిమాలో విజయశాంతి నటనకు మరోసారి అభిమానులతో పాటు అన్ని వర్గాల వారు ఫిదా అయిపోయారు. రాజకీయాల్లో బిజీగా ఉన్నప్పటికీ పార్ట్ టైం సినిమాలకు సమయం కేటాయించాలని విజయశాంతి భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. అందుకే విజయశాంతి అఖండ టూ సినిమాలోనూ నటించేందుకు ఓకే చెప్పిందేమో అనే టాక్ అయితే వినిపిస్తోంది. అయితే ఇప్పటి వరకు మేకర్స్ నుంచి ఈ విషయంపై ఎలాంటి క్లారిటీ మాత్రం రాలేదు. అఖండ పార్ట్ టూ వంటి క్రేజీ ప్రాజెక్ట్లో విజయశాంతి వంటి క్రేజీ లేడీ సూపర్ స్టార్ నటించడం వల్ల ఖచ్చితంగా సినిమాకు హైప్ మాత్రం భారీగా క్రియేట్ అవుతోంది. సినిమాకు హైప్ క్రియేట్ చేయడం కోసం, సినిమా మార్కెట్ను పెంచడం కోసం ఖచ్చితంగా విజయశాంతిని సినిమాలో నటింపజేయాలని బాలకృష్ణ ఫ్యాన్స్ కూడా కోరుకుంటున్నారు. ఈ మధ్యకాలంలో క్రేజీ కాంబోల కారణంగా భారీ ఓపెనింగ్స్ నమోదు అవుతున్నాయి. కనుక అఖండ పార్ట్ టూలో బాలకృష్ణతో పాటు విజయశాంతి నటిస్తే ఖచ్చితంగా మరో లెవెల్లో అన్నట్లుగా ఉంటుంది అంటూ ఇండస్ట్రీ వర్గాల వారు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.